హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. surgery తర్వాత వ్లాగ్స్ ఏం పెద్దగా షూట్ చేయలేదండి నేనైతే. కొంచెం రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. సో నేనైతే యాక్టివ్గానే ఉన్నానండి. దాని గురించి చాలామంది అడిగారు ఎలా ఉన్నారు, ఏంటి, హెల్త్ గురించి ఎటువంటి కేర్ తీసుకుంటున్నారని. మీరు మంచి మంచి సజెషన్స్ కూడా నాకు ఇస్తున్నారు. సో అవన్నీ కూడా నేను తీసుకుంటానండి. అన్ఎక్స్పెక్టెడ్ సర్జరీ కదా, నేనేమీ ప్లాన్ చేయలేదండి ఈ సర్జరీ చేయించుకోవాలని. బట్ నేను అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటి అనమాట. ఇదంతా సెకండ్ డే అనమాట. అంటే నాకు సర్జరీ అయిపోయిన తర్వాతే ఇక నా ఫ్రెండ్స్ అలా చూడ్డానికి వచ్చారు. ఇంకా అలా మాట్లాడుతూ ఉన్నాను. నేను ఇక్కడ వ్లాగ్ రన్ అవుతూ ఉంటుంది, బ్యాక్ ఎండ్లో మీరు అడిగిన కొన్ని డౌట్స్కి అయితే నేను సమాధానం అయితే చెప్తానండి. అంటే మనం ఫుల్గా రికవర్ అయ్యామా లేదా అనేది చాలామంది ఏంటంటే నా ఫ్రెండ్స్ కానివ్వండి, నా ఫ్యామిలీ సర్కిల్లో ఉండేవాళ్ళు కానీ ఇట్లా పథ్యం ఉండు ఫుడ్స్ విషయంలో అని చెప్పారు. చాలామంది కోల్డ్ ఫుడ్స్ ఇలాంటివి ఏం తీసుకోవద్దని చెప్పారు. నేను డెలివరీ అయినప్పుడు అంటే ఏమేం ఫుడ్స్ తినాలి ఇవన్నీ మా అమ్మ కదండి చూసుకునేది. అసలు ఆ పథ్యాలు కానీ నాకు అసలు ఏమీ గుర్తులేవండి. అంటే దాదాపు టెన్ ఇయర్స్ అయిపోతుంది కదా, నాకు అసలు ఏ ఫుడ్ తినాలి ఏంటి అనేది కూడా నాకు ఏం గుర్తులేదు. నేను కొన్ని మర్చిపోయి ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ కూడా తీసుకొని యూస్ చేయడం కూడా చేసా జ్యూసెస్కి అలాంటి వాటికి. సో అలాంటి మిస్టేక్స్ ఏం చెయ్యకండి మీరు. ఏదన్నా ఉంటే కనుక ఇలాంటి సర్జరీ ప్రాసెస్ ఏదైనా సరే మనకి స్టమక్కి చేసిన సర్జరీ కాబట్టి కొంచెం కేర్ఫుల్గానే ఉండడం బెటర్. కమింగ్ టు యాక్టివ్నెస్ అంటే మాత్రం ఏం లేదండి, బాగానే ఉంటుంది. బట్ ఇట్లా వంగడం కానివ్వండి, ఎక్కువ వెయిట్ క్యారీ చేసినప్పుడు మాత్రం పెయిన్ అయితే వస్తుందన్నమాట. మనకి స్టమక్ కరెక్ట్గా ఇట్లా స్టమక్కి మనకి ఇట్లా త్రీ హోల్స్ వేస్తారు కదా, అట్లా ఫస్ట్ కెమెరా పెట్టే హోల్ ఉంటుంది కదా, సో అదైతే కొంచెం కొంచెం పెద్దగానే ఉంటుంది. సో అదైతే కొంచెం పెయిన్ వస్తుంది అనమాట. స్టిచ్చింగ్స్ అనేవి లోపల నుంచి హీల్ అవుతూ రావాలి. సో అందుకు కొంచెం టైం పడుతుందండి. త్రీ మంత్స్కి అంతా కూడా మనం మళ్ళా నార్మల్ అయిపోతాం అసలు. అంటే ఇప్పుడే మనం అన్ని పనులు చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ పనులు స్టార్ట్ చేసేసాను కూడా చేయడం అయితే. రెస్ట్ తీసుకున్నట్టు ఏమీ లేదనమాట. లేస్ అన్నీ ఇక స్టార్ట్ చేశాను వర్క్ అయితే. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిడ్ని అయితే పెట్టుకున్నానండి. మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో అసలు ఒక సిస్టర్ అయితే అక్క ఏం చేయొద్దు మెయిడ్ని పెట్టుకోండి అని చెప్పి అసలు ఒకటే మెసేజ్లు పెడుతూనే ఉందండి. నా గురించి నిజంగా చాలా కేర్ అయితే తీసుకుంటున్నారు. చాలా thanks అండి. మెయిడ్ని అయితే పెట్టుకున్నాను నేను. ఓన్లీ కిచెన్ ఇవి ఉంటాయి కదండి గిన్నెలు, వాటికి అండ్ అలాగే క్లీ ఊడ్చడానికి మాపింగ్కి మాత్రం పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం బెడ్స్ కింద వంగి అట్లా చిమ్మాలి కదా, సో అవి లేకుండా చేసుకున్నాను అనమాట. ఆ పనులైతే కొన్ని రోజులు స్టాప్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు తెలుసు నేను ఇల్లు నాకు నీట్గా ఉండాలండి, అద్దంలాగా. అది మన చేతుల్లో ఉంటేనే నీట్గా ఉంటుంది, బయట మనిషికి వెళ్తే అదంత నీట్నెస్ ఉండదు. బట్ ఇప్పుడు అవన్నీ పట్టించుకుంటే మాత్రం హెల్త్ పాడైపోతుందండి. అందుకోసం నేను కొంచెం అలాంటివన్నీ కొంచెం స్టాప్ చేస్తున్నాను అంతే. మీరు చూస్తున్నారు కదా, ఇది first day, second day, third day అనమాట ఆఫ్టర్ surgery తర్వాత. నేను బాగానే ఉన్నాను మీరు చూస్తుంటే కనుక. కాకపోతే పని చేయడానికి మాత్రం నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఏదో అలిసిపోయినట్టుగా, చిన్నదానికి కొంచెం ఏదో టైర్డ్ అయ్యానా నేను అని అనిపిస్తుంది అనమాట అంతే. ఇప్పటికి టెన్ డేస్ అయిపోయింది కాబట్టి ఓకే అనమాట. సో అప్పుడైతే అంత వర్క్ అయితే నేను చేయలేకపోయాను అనమాట. హెవీ వర్క్స్ కానివ్వండి అలాంటివి చేయడానికి కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. నిజంగా surgery తర్వాత మనకు ఎవరైనా ఉండాలండి, మంచిగా మనల్ని చూసుకుంటూ ఉండాలి. అది లేకపోతే కొంచెం కష్టమే అనిపించింది అనమాట నాకు కూడా. నాకు మెయిన్ బాగా ఎక్కడ అనిపించిందంటే మా మదర్కి కూడా హెల్త్ బాగలేదు కదా, సో అక్కడ బాగా నేను కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. కొంచెం అమ్మ ఉంటే మనకి అన్ని జాగ్రత్తలు అవి వేరు ఉంటాయి కదండి. సో అదొక్కటి నేను మిస్ అయ్యాను అని అనిపించింది. బట్ అపార్ట్ ఫ్రమ్ this ఏంటి అంటే ఇది లాప్రోస్కోపిక్ సర్జరీయే కాబట్టి మనము కంప్లీట్గా బెడ్ రెస్ట్లో ఉండాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ డెలివరీ ఇలాంటివి అనుకోండి, సి సెక్షన్ అంటే మనకు కొంచెం చాలా కష్టమవుతుంది. వాటికి మాత్రం కంపల్సరీ మనకి హెల్ప్ ఉండాలండి. WHEAT MAGICSS Guntur నుంచి అయితే ఒక ప్యాకెట్ అయితే వచ్చిందనమాట మనకి, ఒక పార్సిల్ అయితే. సో మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు. సో ఇది వచ్చి అయితే చాలా రోజులైందండి, వీడియో అయితే చేయలేదన్నమాట. సో వన్స్ ఒక్కసారి కొంచెం బాగుంటే చేసేద్దామని చెప్పేసి ఇంకా ఓపెనే చేయలేదు. ఇవి హెల్త్కి చాలా మంచిదన్నమాట, అందుకోసమే ఇంకా చేస్తున్నాను ఇదైతే. సో ఓపెన్ అయితే చేసేసానండి. ఇదిగోండి ఎన్ని వచ్చాయో చూడండి. అన్నీ కూడా మనకి హోమ్ మేడ్ ఫుడ్స్ అనమాట ఇవన్నీ. వీళ్ళవి నేను నెంబర్ స్క్రీన్ మీద ఇస్తానండి, కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్కి మనం గనక పిల్లలకి కానివ్వండి మనకు కానివ్వండి మంచి ఫుడ్ తీసుకోకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఇవన్నీ కూడా multigrain తాటి బెల్లంతో తయారైనవి అనమాట. ఒకసారి అన్నీ చెప్తాను మీకు. ఇది వచ్చేసి తాటి బెల్లంతో. నేను ఇప్పుడు ప్రెసెంట్ నాకు కూడా సర్జరీ అయ్యింది కదా, సో అందుకని మంచి ఫుడ్స్ తీసుకోమని చెప్పింది డాక్టర్ కూడా. సో అందుకోసం నేను మంచి ఫుడ్ అయితే ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు అనమాట. మనకి ఫ్లాక్స్ సీడ్స్ ఎంత మంచిదో తెలుసు కదా. మనకి నిజంగా ఒక్కోసారి ఇంకా వర్కింగ్ ఉమెన్ అయితే అసలు తయారు చేసుకోవడానికి టైం కూడా ఉండదండి. వీళ్ళైతే నిజంగా ఎంత మంచిగా పంపించారో నాకు అసలు. ఇంకా నేను డైజెస్టివ్ సిరప్ అవి కూడా తీసుకున్నాను, అవి తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి multigrain తాటి బెల్లం అనమాట కంప్లీట్గా. ఇది వచ్చేసి tuti fruity ఇది అనమాట మ్యాజిక్ ఇవి. దీంట్లో ఎటువంటి షుగర్ కానీ మైదా కానీ డాల్డా కానీ ఇలాంటి చెడు పదార్థాలు ఏమీ యూస్ చేయలేదన్నమాట. అంత మంచి ప్రోడక్ట్స్. నెంబర్ కూడా ఇచ్చేస్తున్నారు చక్కగా మనం కాంటాక్ట్ అవ్వడానికి. నేను స్క్రీన్ మీద కూడా ఒకసారి ఇస్తానండి. ఇక్కడ చూడండి, ఇవి హోమ్ మేడ్ కాబట్టి hundred percent no preservatives, whole wheat biscuits with fresh butter and mystery అనమాట. అండ్ ఇవి సిక్స్ మంత్స్ వరకు ఉంటాయంటే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఎటువంటివి పాడవు అనమాట.
ఇక పిల్లల విషయానికి వస్తే మనకి ఎముక పుష్టికి అయితే మంచి మంచి ఫుడ్ అయితే తినిపించాలండి పిల్లలకి. ఈవెన్ ఇప్పుడు నాకు సర్జరీ అయిన తర్వాత కూడా నాకు డి విటమిన్ ఇచ్చారనమాట ట్యాబ్లెట్స్. సో ఆ డి విటమిన్ మనకి అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఎక్కువగా డి విటమిన్ లోపం ఉంటుందంట. ఈ మధ్య రీసెంట్గా లేడీస్కి, రీసెంట్గా కాదు లేడీస్కి ఎక్కువ డి విటమిన్ లోపం వల్లే ఏదో ఒక ఇష్యూస్ వస్తూనే ఉన్నాయంట. సో అందుకని ఎముక పుష్టి కోసం కూడా ఉన్నాయి సున్నుండలు, నాటు మినప్పప్పు, ముడి బెల్లం మరియు ఇంట్లో నెయ్యితో తయారు చేసినాం అనమాట. నేను ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే మనకి మంచి ఫుడ్స్ దొరకట్లేదండి బయట, అసలు మొత్తం కల్తీ కల్తీ. ఈ మధ్య నాకు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే భయం అయిపోతుంది, అసలు ఎంత డర్టీ ఫుడ్ మనం తినేస్తున్నాము అసలు అని. ఇలాంటివి చూస్తే అసలు అరే ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానా అనిపించింది అనమాట. అంత మంచి ఫుడ్స్ ఇవి. ఇవైతే కంప్లీట్గా dryfruit biscuits అనమాట. పిల్లలకు కావాల్సిన బిస్కెట్స్, లడ్డూలు ప్రతిదీ ఉన్నాయి. నేనైతే కొన్ని తెప్పించుకున్నానండి. ప్రస్తుతానికి నాకు డాక్టర్ అయితే బయట ఫుడ్ అస్సలు అవాయిడ్ చేసే, కంప్లీట్గా నీకు ఏదైనా తినాలనిపించినా కూడా మంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తిను అని చెప్పింది. హోమ్ మేడ్ అయితే బెస్ట్ కదండి. వీళ్ళైతే హోమ్ మేడే మనకి ఇచ్చేది, మొత్తం కూడా ఇంట్లో తయారు చేసినాం కాబట్టి మనకి ఇంట్లో నుంచి డైరెక్ట్గా వచ్చే ఫుడ్ అనమాట. మీ ముందే ఒకసారి తింటానండి. నాకైతే నిజంగా ఎంత మంచి అరోమా వస్తుందో అన్నిట్లో నుంచి. సో నేను ఫ్లాక్స్ సీడ్స్ ఉంది కదా లడ్డు, అదైతే తింటాను. చాలా చాలా బాగుంటాయని విన్నాను నేను. సో మీ ముందే ఒకసారి టేస్ట్ చేస్తాను, ఓకేనా? ఒక్కోసారి మనం ఎంత పెట్టినా మంచి ఫుడ్స్ దొరకవండి. వీళ్ళు మాత్రం చాలా చాలా మంచి ఫుడ్స్ అసలు. ఇవి మనము తొందరగా కూడా కన్జ్యూమ్ చేసేయచ్చండి. వీటి మీద ఎక్స్పైరీ డేట్స్ కూడా ఇచ్చారు, ఏ ప్రోడక్ట్ ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోతుందని చెప్పి. సో నేను దాన్ని బట్టి మీకు చెప్తున్నాను. వా వాసన ఎంత బాగుందో తెలుసా. షూర్గా నేను మళ్ళీ ఆర్డర్ చేసుకుంటానండి, అంత మంచి అరోమా అయితే వస్తుంది. ఇక తింటే ఖచ్చితంగా నచ్చుతుంది నాకు, డౌటే లేదు దీంట్లో. ఇంట్లో మనం ఎలా చేసుకున్నాం అలాగే ఉన్నాయి. ఎంత బాగుందో తెలుసా టేస్ట్ అసలు. జనరల్గా ఫ్లాక్స్ సీడ్ అంటే మనం తయారు చేసినప్పుడు కొంచెం చేదు వస్తుందేమో, కొంచెం జిగురుగా ఉంటుందేమో, అది ఉంటుందేమో. ఎంత బాగుందో తెలుసా అసలు. కంప్లీట్గా జాగరి అండ్ హోమ్ మేడ్ గీతో తయారు చేసిందనమాట. Whole groundnut laddoos with organic jaggery and home made. చాలా బాగుంది, సీరియస్లీ చాలా బాగుంది. నైస్.
నేనైతే కొన్ని తెప్పించాను కదా, సో అవి మీకు చెప్తున్నానండి. ragi బిస్కెట్లు ఉన్నాయి, ఓట్స్, అలాగే రైస్ బ్రాన్ తోటి multigrain, tuti fruity ఉంది, dryfruits, ఆల్మండ్స్ తోటి ఉంది, అలాగే జీరా ఉంది, అజ్వాన్, మసాలా మ్యాజిక్స్ అని ఇట్లా అన్నీ కూడా హోమ్ మేడే, కంప్లీట్గా హోమ్ మేడే అండి. ఇంకా వీళ్ళ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. మనకి షిప్పింగ్ ఛార్జెస్ అయితే అవుతాయన్నమాట. మీరు నెంబర్కి ఒకసారి డైల్ చేసి ఈవెన్ వాట్సాప్ అయినా చేయొచ్చండి.
ఎట్లుంది?
పాపకు కూడా చాలా నచ్చాయన్నమాట.
<laughs> బాగుందా?
మేము ఆల్రెడీ తింటున్నాం, అన్నీ కూడా బాగున్నాయి.